Our temples info channel ఎన్నో ప్రముఖమైన దేవాలయాల్ని మీ ముందుకు తీసుకువస్తుంది. ఈ ఛానల్ని ప్రోత్సహిస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు. మరిన్ని దేవాలయాల గురించి తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దట్టమైన అడవిలో స్వయంభూగా వెలిసిన ఆంజనేయ స్వామి దేవాలయం గురించి తెలుసుకుందాం. ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్రం మెదక్ జిల్లా శివంపేట మండలం చాకరిమెట్లలో ఉన్న శ్రీ సహకార ఆంజనేయ స్వామి దేవాలయం గురించి తెలుసుకుందాం. హైదరాబాద్ నుంచి 45 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ క్షేత్రం చాలా ప్రసిద్ధిగాంచింది. ప్రతినిత్యం భక్తులు ఆ హనుమంతుణ్ణి దర్శించుకుని ఆశీస్సులు పొందుతూ ఉంటారు. ప్రతి మంగళవారం, శనివారాల్లో వేలాది మంది భక్తులు తరలి వస్తారు. సుమారు 200 సంవత్సరాల పురాతనమైన ఈ ఆలయంలో కోరికలు కోరుకుంటే ఒక సంవత్సరం లోపే తీరుతాయని భక్తుల నమ్మకం. కోరికలు కోరిన భక్తులకు సహకారం అందిస్తారు కాబట్టి ఇక్కడ స్వామివారిని సహకార ఆంజనేయ స్వామి అని పిలుస్తారు. ఈ ఆలయంలో ఇంకొక ప్రత్యేకత ఏంటంటే స్వామివారికి ప్రత్యేకమైన గర్భగుడి ఉండదు. మండపంలోనే నాలుగు దిక్కులకు సమానంగా మధ్యలో దర్శనమిస్తారు. ఇక స్థల పురాణం గురించి తెలుసుకుందాం. ఈ ఆలయం 60 సంవత్సరాల క్రితం ఆంజనేయ స్వామిని ఆరాధించే భాస్కరరాయని సీతారామ శర్మ ద్వారా వెలుగులోకి వచ్చింది. ఆంజనేయ స్వామి కలలో కనిపించి తను గొట్టుముక్కల గ్రామంలో ఎలాంటి జాగ్రత్తలు లేకుండా ఉన్నానని, తనను జాగ్రత్తగా చూసుకోవాలని ఆదేశించారు. అప్పుడు శర్మగారు దట్టమైన అడవిలో ఉన్న హనుమంతుని విగ్రహం దగ్గరకు వచ్చి 41 రోజులు మండల పూజ, హోమాలు నిర్వహించారు. శర్మగారి సేవకు, పూజకు ప్రతిఫలంగా పండంటి మగబిడ్డ పుట్టాడు. హనుమంతుడు తనకు సంతానం కలిగించడం ద్వారా తనకు సహకారం అందించారు కనుక స్వామివారికి సహకార ఆంజనేయ స్వామి అనే పేరు పెట్టారు. హనుమంతుడు శివ అవతారం, ప్రక్కనే సత్యనారాయణ స్వామి ఆలయం. అందుకే ఈ క్షేత్రాన్ని హరిహర క్షేత్రంగా కూడా పిలుస్తూ ఉంటారు. ఈ ఆలయం ప్రక్కనే సత్యనారాయణ స్వామి మండపం ఉంది. వేలాది మంది భక్తులు ప్రతినిత్యం సామూహిక సత్యనారాయణ వ్రతాలు జరుపుకుంటూ ఉంటారు. సత్యనారాయణ స్వామి మండపంలో సత్యనారాయణ స్వామి, సీతారామస్వామి, సాయిబాబా, వినాయకుడు, సరస్వతీదేవి, హనుమాన్, శివలింగం, కాలభైరవ విగ్రహాలు ఉన్నాయి.
హనుమంతునికి నైరుతి దిశలో సీతారామచంద్ర స్వామి ఆలయం ఉంది. నవగ్రహ మండపం కూడా ఉంది. ఇక్కడ భక్తులకు త్రిశిఖ దర్శనం జరుగుతూ ఉంటుంది. దాంతోపాటు కొన్ని వందల సంవత్సరాల పురాతనమైన మర్రి చెట్టు దర్శనం కూడా జరుగుతుంది. ఈ ఆలయ విశేషాల గురించి ఆలయ అర్చకుల మాటల్లోనే విందాం.
తెలంగాణ రాష్ట్రంలో మెదక్ జిల్లా శివంపేట మండలంలో చిన్నగొట్టిముక్కుల అనేటువంటి ఒక గ్రామంలో పరిసర ప్రాంతంలో ఉన్న దట్టమైన పెద్ద అరణ్యంలో ఈ సహకార ఆంజనేయ స్వామిగా ఇక్కడ స్వయంభూగా వెలిసి ఉన్నాడు. పురాతనమైన చాలా కొన్ని వేల సంవత్సరాల నుంచి కూడా ఇది ఉన్నది. మరి ఎంతోమంది ఋషులు వీళ్ళందరూ కూడా దేవతలు తిరిగినటువంటి ఒక స్థలము, ఋషులు తపస్సు చేసినటువంటి ఒక స్థలంలో సహకార ఆంజనేయ స్వామిగా పేరు పొంది మరి ఇక్కడ స్వయంభూగా భక్తులకు దర్శనమిస్తూ మరి అరణ్యంలో అప్పుడు ఈ పెద్ద దండకారణ్యం వీళ్ళకి రావాలంటే భయపడుదురు. దినదిన ప్రవర్తమానంగా పక్కనే ఉన్న కొత్తపల్లి గ్రామానికి చెందిన సీతారామ శర్మ గారు ఆయన తపస్సంపన్నం చేత మరి ఆయన పూజా కార్యక్రమాలు చేస్తూ ఈ స్వామిని వెలికి తీయడం జరిగింది. మరి అదే ప్రకారంగా గ్రామానికి చెందిన పౌరోహితులు శివంపేట వాస్తవ్యులు శ్రీ దేవదత్త శర్మ గారు మరి వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడ పూజాది కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా సీతారామ శర్మ గారు ఈ ఆంజనేయ స్వామికి సేవ చేస్తూ ఆంజనేయ స్వామికి వెలుగు తెచ్చినటువంటి వారు. ఆయన కుమారుడే ఇప్పుడు ప్రస్తుతం ఈ దేవాలయ founder trust chairman Anjaneya Sharma గారు. మరి ఆయన ఆధ్వర్యంలో దినదిన ప్రవర్తమానంగా దాతల సహకారంతో ఆంజనేయ స్వామి యొక్క దేవాలయాన్ని ఇక్కడ నిర్మాణం జరుపుతూ మరి నిత్యాన్నదానం పచ్చతోరణంగా నిత్యాన్నదాన కార్యక్రమాలు కానీ ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా ఆంజనేయ శర్మ గారు మరి ఆలయ ఈవో సార శ్రీనివాస్ గారు, దేవాలయ సిబ్బంది, మేమందరం కూడా అర్చకులము. మరి ఈ విధంగా భక్తులకు సహాయ సహకారాలు అందిస్తూ దేవాలయాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తూ మరి దినదిన ప్రవర్తమానంగా ఆంజనేయ స్వామికి ఉదయం 6:30 నుంచి సాయంత్రం 6 గంటల వరకు పూజా కార్యక్రమాలు, పంచామృత అభిషేకము, చందన విలేపన పూజ, పుష్పాలంకారములు, తమలపాకుల చేత అర్చన ఈ విధంగా కార్యక్రమాలు ప్రతిరోజు కూడా జరుగుతాయి. మరి ఇక్కడ ప్రత్యేకంగా చెప్పే విషయం ఏంటంటే సామూహికంగా సత్యనారాయణ స్వామి వ్రతాలు జరగడం చాలా గొప్ప విశేషం. మరి కార్తీక మాసం, శ్రావణ మాసం కాకుండా మిగతా రోజుల్లో కూడా ప్రతిరోజు కూడా సత్యనారాయణ స్వామి వ్రతాలు అధికంగా ఇప్పుడు వేరే దేవాలయాల కంటే ఎక్కువ కూడా ఇక్కడ జరిగేటువంటి యొక్క స్థలము. మరి ఇక్కడ ఎవరైతే వ్రతం చేసుకుంటారో వాళ్ళ కోరిక నూటికి నూరు వాళ్ళ తీరుతుందనేటువంటి ఒక నమ్మకం. మరి ఆంజనేయ స్వామికి చందనం కానీ సత్యనారాయణ వ్రతం చేసుకున్న భక్తులకు కూడా వారి వారి కోరికలను నెరవేరుస్తూ ఆంజనేయ స్వామి అటు సత్యనారాయణ స్వామి కూడా వాళ్ళ కోరిక నెరవేరుస్తూ భక్తులను రప్పించుకోవడం జరుగుతుంది. అధికమైన భక్తులు శనివారం, మంగళవారం విశేషంగా ఉంటారు. మిగతా రోజులు కూడా తప్పకుండా భక్తులు అందరూ వచ్చి విశేషంగా చందన పూజా కార్యక్రమాలు కూడా జరగడం విశేషం. కాబట్టి ఒక దేవాలయాన్ని మరి చుట్టుపక్కల రాష్ట్రాలే కాదు, జిల్లాలే కాదు, వివిధ దేశాల నుంచి కూడా ఇక్కడికి రావడం జరిగింది కొంతమంది. మరి ఆ విధంగా స్వామి రప్పించుకుంటున్నాడు. స్వామి సేవలో మనమందరం కూడా భాగస్వామ్యం పంచుకొని దినదిన ప్రవర్తమానంగా ఈ దేవాలయాన్ని తీర్చిదిద్దడం జరుగుతుంది. మరి స్వయంభూగా ఆయన సహకారాన్ని అందించేటువంటి వాడు ఈ chakarimetla అనేటువంటి ఒక స్థలాన్ని కూడా ఆయనంతలో ఆయనే నామకరణం చేసుకొని భక్తుల చేత ఆ నామకరణాన్ని కూడా ఆయన పేరు పెట్టుకున్నటువంటి ఒక స్వయంభూ ఆంజనేయ స్వామి శ్రీ సహకార ఆంజనేయ స్వామి. ఇదందరూ కూడా ఆంజనేయ స్వామి అటు సత్యనారాయణ స్వామి ఈ లోకాన్ని చక్కగా అందరినీ కూడా చల్లగా చూడుగాక. ఆంజనేయ స్వామి యొక్క సత్యనారాయణ స్వామి యొక్క అనుగ్రహం తప్పకుండా ఇక్కడ దర్శనం చేసుకున్న భక్తులకు, చుట్టుపక్కల ఉన్న గ్రామాలకు, జిల్లాలకు, మండలాలకు, తెలంగాణ రాష్ట్రానికి కూడా ప్రతి ఒక్కరి కుటుంబ సభ్యులకు చెందుగాక. జయ గురు సహకారాంజనేయ భగవానికి జయ. ఆయుస్తేజో దదాతి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తే మంగళం కోసలేంద్రమాణే గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. రామదూతాయ మంగళం శ్రీ సాకారాంజనేయాయ మంగళం.
ఈ ఆలయం ఉదయం 6 నుంచి సాయంత్రం 5:30 వరకు తెరిచి ఉంటుంది.
శోక నివారణ భూతనాయక అసుర నికందన కనుమా. అంజని పుత్ర పవన సుత నామ శంకర సువన కేసరి నందన రామదూత తులిత బల Mahavira Vikrama Hanuma. Rama బంటువై వెలిగిన దేవా, కొమ్మ చెరువులో వెలసిన దేవా, విజయ మార్గమున కెరటం నీవా. అంజని పుత్ర పవన సుత నామ, శంకర సువన కేసరి నందన, రామదూత తులిత బలధామ, మహావీర విక్రమ హనుమా.
నీ సింధూరం అభయప్రదం భవసాగర, నీ దివ్య రూపం మనుధైర్యము గుణసాగర. భజరే భజ భజరే భజరే భజ భజరే భజరే భజ భజరే భజరే భజ భజరే. నీ నామస్మరణం దివి మార్గము రణధీరుడా, నీ దివ్య చరణం మమ శరణము బలధాముడా. భజరే భజ భజరే భజరే భజ భజరే భజరే భజ భజరే భజరే భజ భజరే. కణమున నర నరమున నీవే, అడుగడుగున అడుగడుగున నీవే, హృదయమున నా ధైర్యం నీవే, అమావాస్యలో సూర్యుడు నీవే. భజ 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 భజ.
రామదూత తులిత బలధామ మహావీర విక్రమ హనుమా. రామ బంటువై వెలిగిన దేవా, కొమ్మ చెరువులో వెలసిన దేవా, విజయ మార్గమున కెరటం నీవా. అంజని పుత్ర పవన సుత నామ శంకర సువన కేసరి నందన రామదూత తులిత బలధామ మహావీర విక్రమ హనుమా.